Hello అండి, గుడ్ మార్నింగ్. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు బాగుండాలని కోరుకుంటున్నా. ఫస్ట్ టైం మన ఛానల్ చూసే వాళ్ళు ఒక చిన్న లైక్ చేయండి. మీరు ఇచ్చే లైక్ నాకు చాలా ఉపయోగపడుతుంది, నా ఛానల్ ఇంకొంతమందికి రీచ్ చేస్తుంది. నిన్న మా ఇంటి దగ్గర పాము ఉండే, నేను వీడియో తీసినాను, చూసినారు కదా. అక్కడైతే కుసుమ ఇడ్చినదనమాట, నాగుపాము. పొద్దు పొద్దున్నే నేను మళ్ళీ ఒకసారి చెక్కింగ్ చేస్తున్నా బయట అంతా, కానీ కనిపించింది కదా, నాకు భలే భయం వేసింది అనమాట. ఈరోజు పొద్దున్నే ఇంకా చేనుకి అయితే వెళ్ళాలా. మా నాన్న ఇంకా ఆల్మోస్ట్ మా ఇంటి దగ్గర మా నాన్నే వంట చేస్తాడు, ఎందుకంటే నేను చప్పగా చేస్తానని ఆయన నాతో చేయనీయడు. అన్నం అయితే అయ్యింది, రైస్ కుక్కర్లో అన్నం పెట్టినాడు. మా నాన్నే చేస్తాడు ఇంట్లో. నేను మళ్ళా పుట్టి మాటలు ఏం చెప్పను. ఇంట్లో మా ఇంట్లో మా పుట్టింట్లో మా నాన్నే చేస్తాడు. ఆడ పప్పు అయితే గోంగూర పప్పు చేస్తున్నాడు. ఇంకా నేను ఆల్మోస్ట్ ఇంకా రెడీ అవ్వాలా. ఇంకా వాళ్ళిద్దరైతే బయట ఎవరని చేస్తున్నాడు, మా అమ్మ మా నాన్న. చూపించా మీకు కూడా. పట్టీలు పట్టీలు అయితే నేను ఈరోజు శుభ్రం చేసుకున్నాను. గోవాకు పెట్టినావా నాన్న?
కొంచెం ఉండని వెళ్తా.
కసు కొట్టినావా కలాతి?
ఏడా ఇదేంది కట్టుకొట్టినా
ఇది ఇది కసు కొట్టినావా? నున్న పొరుకుతా నీట్గా నువ్వు కల మాటలు అయితే మాట్లాడతావే. ఈనో ప్యాకెట్ గొలుసులు కడిగితే నీట్గా వచ్చాయని నేను పెట్టుకుంటే పడేసినావు.
దాని తర్వాత కొంచెం తేలి పెడతా.
స్టీల్ బేస్తే రుద్దాల్సిన అవసరం లే. ఈనో ప్యాకెట్ వేసి కొంచెం షాంపూ వేసి తెల్లగా వచ్చాయి.
ఆమె వేసి తీసుకుపోయిందా?
ఉంది. ఆమె ఆమె పెట్టుకోకుండా పాపోనికి అవి సాటేసి పాపోనికి గొలుసులు తెద్దామని ఉండే. వద్దులేమ్మే సాట్ వేయడము తక్కువ తీసుకుంటారు, నేను తీసుకుంటేలే ఇవి సాట్ అయిపో అని చెప్పిన. ఇవి నాకు లూజ్ అయినాయి గొలుసులు, చూడు లూజ్ అయ్యి లింకు ఇటు పెట్టుకున్నా.
మీ అమ్మకి తగిలే ఇంకా.
ఆమె రెండు నెలలకి తీసి పక్కనేదు.
నీ సొత్తులే ఇవి.
అవునా, ఏం చేసినావు ఆమెవి అమ్మవి?
ఏమబ్బా ఎట్లా కమ్మలంటే వాళ్ళమ్మ తీసుకునేది. నా ఉంగరము ఆమె పెళ్ళిలో లచ్చం పెళ్ళి పెద్ద పెద్ద పెళ్ళిలో అయిపోయేసినాం.
నీ ఉంగరమా? ఎవరు పెట్టినారు?
నా ఉంగరం వీళ్ళమ్మ ఇచ్చిందే.
అబ్బో,
ఇంకా నీ కలర్ గొట్టాలు ముక్కురాలు ఏవి? సరే కలర్ గొట్టాలు ఇరవై నాటివి,
కలర్ గొట్టాలు బాత్రూంలోనే ఒగ్గట్టిందిలే, అప్పుడొకటి అప్పుడొకటి.
అవి సన్నవి.
ఒకటేమో ఉండింటే లక్ష్మి సాటేసి లేదా.
మీ అమ్మ కలర్ గొట్టాలు ముక్కురాలు లెక్కుండే, కమ్మలు లెక్కుండే.
అవు
అవి ఏళ్ళ కండ ఇప్పుడు
పోయినాయి. లచ్చింద ఒకటే ఉండింటే లచ్చిన దగ్గర పెట్టుకొని ఉండే. మామూలుగా అయితే కలర్ గొట్టాలు ఒకటి ఒగ్గొట్టినావులే.
ఒకటి ఇక్కడ పోయింది మ్యా. అనా
ఏమోలే
నీ అమ్మ లంచ బుద్ధి అందంగా
ఇప్పుడు అనుకుంటుంటే వస్తాయా?
ఎత్తుకులాడాలా ఏడపోయినది?
కాలువ పోయినా పోయింది,
తాళిబొట్టు నానా
తాళిబొట్టు ఏడపోయిందో
తాళిబొట్లు రెండు ఉండే మీ అమ్మకాడ, ఆ రెండు ఏం చేసినావు చెప్పు.
ఏమోలే.
వామినే వామిని ఏంది అడుగుతావు? ఆమె అన్నీ మర్చిపోయింటే
ఇప్పుడు ఒకటి మీ అమ్మదా
నాకు మతికొచ్చిన నుంచి ఆమె మెల్లో తాళిబొట్టే లేదు చెప్పాలంటే.
చెప్పేదా నేను ఉండే ఒకటి మీ అమ్మదా, ఒకటి ఆమె పెళ్లి చేసి అంటే ఇచ్చినాడు చిలకమోహన్ రెడ్డి. అదేం తెచ్చింది?
అవు అప్పుడు ఇచ్చినది సాటేసి ఏందో తెచ్చింది
ఆ రెండు సార్లు చేయండి తెచ్చింది.
ఆమెది తాళిబొట్టు. వాంది అవ్వ ఇచ్చినది అది ఉండే కమ్మ, అది కూడా సాటేసి ఏందో తెచ్చినావు, మతికి తెచ్చుకో.
అసలు లచ్చింకమ్మలే ఆ తొమ్మిది పెట్టినది ఎట్లయితే మతుకు తెచ్చుకునేది.
ఎవరు
ఈమె
నేనే
మతుకు వచ్చింది, లేకపోతే అది అక్కడనే ఉండేటివి అవి.
అటమే ఉన్నా చూడండి తీసింది.
కనొచ్చు నాన్న. మా అమ్మకు మతిమరుపు వచ్చిందండి, బీపీ వచ్చిన తర్వాత. రేపు నెలలో డబ్బులు వచ్చేది పేమెంట్ యూట్యూబ్ నుంచి.
ఇంకోందమ్మా మిమ్మకు ఇంత తిండికి తింటాట
ఇప్పుడా మధ్యాహ్నం తినలే,
యాది
బండలు తిని అవి తిని మట్టసంగా ఉండాలి. ముక్కురాయి తెచ్చలే నేను, రేపు నెలలో డబ్బులు వచ్చేది.
ఏళ్ళ ఇప్పుడు ఎంత ఇస్తున్నావు నువ్వు వీటికి?
నువ్వు విండికి మా ఆయన వచ్చి నాకు ఇచ్చలే.
కాదు మ్యా ఆమె నూరు ఇచ్చింది పోయిందా?
నువ్వు నీకు లక్ష్యం ఇచ్చిపోయిందా?
లచ్చి ఇచ్చిందిలే, ఆమె దగ్గర పింఛను వచ్చింది కాబట్టి ఇచ్చిపోయింది.
కాదు మ్యా ఆమె నూరు ఇచ్చిందా? ఇంకా నువ్వు ఒక యాభై సరిపోతుంది. యాభై ఐదు రూపాయలకు నువ్వులు కొనుక్కొస్తా. అవి ఇవి
నువ్వులు నువ్వులు కొనుక్కోలేను.
అవన్నీ ఏమవుతానమ్మా ఇద్దరు
నువ్వులు సరిపోవే తిక్కమ్మ, నువ్వులు సరిపోవు. నువ్వులు ఒక పడని ఉండొద్దు. మొన్న ఎన్ని తీసుకున్నావు నువ్వు?
ముడతలు అంటే ముడతలలో ఒకనాడు అవి చేసిందా, అవి కారం చేసిన రెండు మాటలు
ఆకారం అంతా మాడగొట్టి పెట్టినావులే. రెండు సార్లు ఎప్పుడు చేసినావు?
అవి పక్కన పెట్టి మళ్ళీ నూరిలే
మళ్ళీ మరుసటి నాటి నువ్వు ఏం చేసినావు మళ్ళా?
పచ్చిమిరపకాయలు పండ్లు ఉడకబెట్టి నూనె
అది నువ్వులు కారమేనా, బుడపప్పులు కాదా? బాగా చేసినావులే.
బుడపప్పులు కొనుక్కుంటే గంట ఉంటా ఉంటుందా? పడైనా మూడు నాలుగు నాలుగు అయిపోతుందా?
నాలుగు చేత అయిపోయింది. నువ్వు ముద్ద చేస్తాడు మా నాయన. మిషన్ కట్టించావా?
ఆయన దంచుతుంటే మెత్తగా నూనె కాదు తందంటే వాడు అంటున్నాడు భయోడు.
ఎన్ని పళ్ళు దంచించుకున్నారు?
ఏమో నువ్వు రెండు వందలు ఆయన ఇచ్చిన నూరు నీ నూరు,
ఇంకా రెండు వందలు ఎందుకు? ఇంకా నువ్వు అడుగుతూనే ఉంటావులే, ఐదు వందలేని అడుగుతావు.
నేను రెండు వందలు అవుతుంది నాకు, అలా నూరు రూపాయలు
ఇలాంకేమంటివి యాభై అన్నావు.
యాభై. అలా కొబ్బరి గిన్నెలు కావాలన్నా మళ్ళీ నువ్వు దంచించడానికి నూరు రూపాయలు అవుతాయంట. కొబ్బరి గిన్నెలు మళ్ళీ ఇవి ఏమేమో వేయాలి దాన్ని.
మా ఇంటి పక్కన అయితే ఓరేసినారనమాట. ఇప్పుడు ప్రస్తుతానికి చెయ్యి, రేపు నెలలో కర్జికాయలు చేసుకుందాం, పప్పులు కర్జికాయలు చేసుకుందాం, డబ్బులు వచ్చాది.
అటైతే నూట యాభై అవుతాయి.
నూట యాభై లేదు నా దగ్గర. ఆ మనిషి వచ్చే
ఆయన ఇచ్చింది అంటే
ఆయమ్మ ఇచ్చింది వంద ఉంది. ఆయమ్మి రెండు వేల ఐదు వందలు కంతకిచ్చింది, ఒక వంద నువ్వు నువ్వులకి ఇచ్చింది.
అదే నన్ను ఒక యాభై ఏదో చూసి చెప్తాను.
మా నాన్న లెక్కలు భలేచాడండి. మొన్న డబ్బులు ఇచ్చినాడు నాకు ఐదు వందలు. ఇంకా అవి ఇప్పుడు నువ్వులు చేసుకుందాము అని ఒకటేమని అడుగుతున్నాడు. అందరు బయట కూర్చున్నారు చూడండి. వాడు చిన్న పిల్లోడు, అప్పుడే బండి తోలుతున్నాడు వీడు. ఏం పిల్లోడో ఏం కథనో. రెడీగా పో, చేనుకోదాం.
ఇప్పుడు
నిన్న నాన్న వేసి పెట్టి రావాలా.
నేను రమ్మనరా.
పొద్దు పొద్దున్నే మామ డబ్బా పట్టుకొని పోయిస్తున్నాడు. ఏమో బాగున్నావా?
అమ్మా బాగా చెప్పాను,
మర్చిపోయినావా? పలకరేకుండానే పోతున్నావు.
వచ్చేది వచ్చేసా
బాగుందా ఆరోగ్యం ఇప్పుడు?
బాగా.
మా ఇంటి దగ్గర చర్చి ఉంటుంది. ఆల్మోస్ట్ చాలా వీడియోలలో మీరు చూసింటారు. అదైతే బరగొడ్లకు వేస్తున్నారు కొత్తగా. ఇది ఎన్నాళ్ళే అసలు కాయలే కాకుండా ఉంది దానిమ్మ చెట్టు. కాసేపు ఉంటే ఇంకా పొద్దు లైట్లన్నీ ఆరిపోతాయి. కళ దావీదు ఏం చేస్తున్నాడో చూద్దాం రా. పప్పు ఎనుపుతాను.
వండుతున్నాడు పప్పు.
పప్పు మా నాయన బలి చేస్తాడండి.
నాకు ఆకలి అవుతుంది.
మధ్యాహ్నం ఎందుకు ఎవరు తినకున్నారు నిన్ను? పప్పు బాగా చేస్తాడు కానీ నేను చేసినాను అనుకో ఒప్పడు. మామూలుగా అయితే నేను చేస్తా ఇంట్లో. ఎందుకు నువ్వు మిమ్మల్ని ఇంటికి వెళ్తే వంట చేయవని అడుగుతారేమో, నేను మా అమ్మల ఇంటికాడ ఎప్పుడు వంట చేయలే. ఒకవేళ చేసినా కూడా మా నాయన ఒప్పడు, సప్ప చేస్తానని ఒప్పడు. ఆయన ఉప్పు కారం దండి వేసుకుంటాడు, నేనైతే తక్కువ వేస్తా. అది మా ఇద్దరికి తేడా. ఇప్పుడైతే ఆయన పప్పు ఎనుపుతున్నాడు, చూపించా మీకు కూడా. నేనైతే మా ఇంటి దగ్గర వంట చెయ్యను, మా ఆయన చేసి పెడతాడు, నేను పై పని చేసుకుంటా. పై పని కూడా ఒక్కొక్కసారి మా అమ్మ చేసి పెడుతుంది. దర్జాగా ఉంటా, పని పాట లేక ఇంటికాడ. ఏం నవ్వు మా అమ్మ నవ్వుతుంది చూడరు, పని పాట లేక దర్జాగా ఉంటా అంటే. ఏం పనిలే, పొద్దున్నే లే పొద్దున్న కూడా లేయను, ఎనిమిదిన్నరకు తొమ్మిదికి లేచా. మా నాన్న చేసి పెట్టింది తింటా, ఎట్నో గట్ట ఎట్నో గట్ట చేర్చాడు తిని పెడతా, అంతే కదా.
అన్నీ మా అమ్మనే తోముకుంటుంది చెప్పు.
అన్నీ మా అమ్మనే తోముతుందండి ఒక్కొక్కసారి. ఏం రోజు తోముతున్నావా అతికం చేస్తున్నావు? గొంతు విసుకుతాటనే. రోజేం తోమదండి. ఎప్పుడన్నా నేను మధ్యాహ్నం పూట సాయంత్రం పూట నిద్రపోయి ఒకవేళ పనుకొని ఉంటే పాపం పిల్ల పనుకుందిలే అని లేపకుండా తోమి పెడుతుంది. కుక్క మరుగుతుంది నిన్నే. మా నాన్న వంట చేస్తున్నాడు, మీకు కూడా చూపించే చూసేయండి. మా అన్నగాడు అయితే వస్తున్నాడు చూడరి, వీనికి పని పాట లేకుండా ఎప్పుడు తిరుగుతుంటాడు అనమాట. ఈడే అనమాట.
పని పాట లేక తిరుగుతున్నాడు ఆయన.
తన్నినాను అనుకో. పప్పు చేస్తున్నాడు, ఎనుపుతున్నాడు చూడండి. బియ్యం అవి పోయాలనా ఏంది అన్నం తినబుద్దే కాకుండా అంతా సిరిగిపోతున్నాయి.
ముందు ఆ కట్టించరా
నువ్వు మధ్యాహ్నం అన్నం వండింటివా?
బియ్యం కట్టించరా పచ్చినట్లు తెచ్చి మళ్ళీ వేసుకోవాలంటే ఇదే
చింతపండు ఏంటికేసినావు మళ్ళా?
అది పుల్లగా ఉండదులే గోవాకు.
పుల్లగా ఉంటుంది. చింతపండు వేయకుండా చేయకూడదు, ఊరికే పుల్లగా ఉంటుంది.
అది ఏం కూర తోటకూర పుల్లగా ఉంటుందా?
గోవాకు కూడా వేసిల్లే.
అది ఏంది గోవాకు, తిక్క గోవాకు.
నీళ్ళే పచ్చిమిరకాయలు మంటుంటుంది.
అది తక్కువ పెట్టు, తక్కువ పెట్టు, పని
మళ్ళా వాడంటాడు నన్ను దండి పోయాక నూనె అని, నువ్వే దండిగా వచ్చేవి. మా నాన్న చేస్తాడు పర్లే వంట బాగా చేస్తాడు. ఏమంటే నేను చేయాలా కానీ చేయనీయడు, చేయనీలే అని
ఆ కొరక తీసుకురమ్మా.
యాడిపోదులే. మా అమ్మ ఊరికి ఉండదండి, ఎప్పుడు నాకు పని చెప్తుంటుంది. మా నాయన పని చెప్పడు కానీ మా అమ్మ నాకు పని చెప్తుంటుంది. పుట్టింటికాడ సుఖంలే, అత్తగారింటికాడ సుఖంలే ఈ ఆడపిల్ల జీవితం. పుట్టింటికాడ సుఖంలే, అత్తగారింటికాడ సుఖంలే ఈ ఆడపిల్ల జీవితం. ఇప్పుడు పెళ్ళి చేసేటప్పుడు ఏం చేయాలంటే బంగారు కట్నం ఇవ్వకుండా ఆడపిల్లలకి ఏమి ఇవ్వాలంటే ఒక స్థలం కొనిచ్చి ఇవ్వాల. రేపు పొద్దున ఏదైనా సమస్యలు వచ్చే ఆ సం ఆ స్థలంలో బతుకుతుంది అది, ఎవరి ఆదరణ లేకుండా. ప్రస్తుతానికైతే మా పుట్టింట్లో నాకు దర్జాగా రాజా రాణి బతుకు బతుకుతున్నారే, ఉండే దాంట్లోనే తిని బతుకుతాం మేము. మా అమ్మ ఒకటేమని, ఎప్పుడు పోతావు నీ మీ ఇంటికి, ఎప్పుడు పోతావు నువ్వు,
అమ్మా
ఎప్పుడు పోతావు నువ్వు ఇంగ్లీష్ అంటుందండి.
చిక్కి నేను అనండి భగవంతుడా దేవుడా తల్లి ఏసయ్య స్తోత్రం.
చెప్పు వాళ్ళకు అంటంటదండి, ఎప్పుడు అంటేనే అంటది నన్ను లేచిన నుంచి ఎప్పుడు పోతావు మీ ఇంటికి నువ్వు. ఏ
ఎప్పుడన్నా పోయేదానైతే అంత లక్షం పెడతానమ్మా, నువ్వు చెప్పమ్మా అది.
ఉండు మాట్లాడు, నువ్వు నువ్వు అన్నా లేదా నేనేచ్చలే అది అంటంటాది, ఎప్పుడు అంటేనే అంటాది. నాకైతే బాధ అవుతుంటుంది.
నీ బొత్తానది కదా.
ఏమన్నదు, జస్ట్ ఊరికే ఏమంటాదో అని చెప్పినా. కానీ మా అమ్మ బంగారం, ఏం చేయకున్నా కూడా మా ఇంట్లో మా పెద్దక్కను మా చిన్నక్కను అరిచారు కానీ నన్ను అరిచారు కదమ్మా. మా పెద్దక్కను మా చిన్నక్కను అరుస్తారు ఏదన్నా చేయకుంటే, నన్నేమనరు. సరేలే చిన్నపిల్ల, నేను ఇంట్లో లాస్ట్ చిన్నపిల్లనండి, ఏమన్నారు ఏమన్నారని మళ్ళీ నేను ఇచ్చలివిడిగా ఏమి ఉండను. వాళ్ళ భయభక్తులతో పెరిగిన. కసి ఉడుచంది ఎట్టు ఉడిచింది చూడండి. అటనేలే ఊడ్చేది, పప్పు చేసినాలే మా నాయన. ఊడ్చు.
కళాతమ్మ ఇటు చూడు, ఫోటో తీస్తున్నా.
ఏమోలే.
తిందురా, పప్పు అయింది, శబ్దం వచ్చిందిరా.
ఆడ అది పోయింది చూడు.
తెచ్చి పెట్టు పెట్టాలి ఇప్పుడు తినలే.
ఉందే అన్నం ఉండాలనా?
చూడు పో.
ఉంది. This is my bed. కనిపిస్తున్నానా మీకు? అద్దంలో కనిపిస్తున్నా. Okay, bye.